సో, అంటే ఏంటి మీరు లైఫ్‌లో ఏం చేద్దాం అనుకుంటారు? ముందుకే అంటే ఎలాంటి డ్రీమ్స్‌తో వెళ్దాం అనుకుంటున్నారు?
సింగే.
సింగింగ్.
సింగింగ్. సో, అంటే ఇప్పుడు ఈ టైప్ ఆఫ్ చేసే వాళ్ళకి సింగర్‌లుగా అవకాశం తక్కువ అని విన్నాం. మరి అప్పుడు వస్తాయని అనుకుంటారా?
మేమేదో అంటే
వచ్చింది చూసుకుంటాం అన్న, వచ్చింది చేస్తాం.
హ్మ్.
సింగింగ్ అంటే మా ప్రాణం పోయేంత వరకు మాత్రం ఇది వదులుకోమంతే.
హ్మ్.
ఏదైనా వదులుకోవడానికి రెడీ మాత్రం దీనికి వదులు.
రికార్డింగ్స్ వస్తే చేసుకుంటాం. ఇది ఏదో మేము టైం పాస్కు చేసుకుంటున్నాం అంతే, ఫేమస్ కోసం కాదన్న అంతే.
హ్మ్. కానీ ఇదే కొంచెం అయింది కదా! కొంచెం ఫేమ్ అవ్వడం వల్ల.
అంటే ఈ వర్డ్స్ని తీసేసి టాలెంట్ని గుర్తిస్తే మాత్రం వెళ్తాం కదా ముంగడికి.
హ్మ్. అలా గుర్తిస్తారా ఎవరైనా? ఆ వర్డ్సే ఎక్కువ ఆ వర్డ్స్‌నే ఎక్కువ గుర్తిస్తారు.
గుర్తించే వాళ్ళు ఇప్పటికైతే చూద్దాం.
అంటే ఏంటి కొత్తగా చేస్తారు, కొత్తగా అంటారు అని. అలానే ఉంటది కదా! సో, ఏదైనా కొత్త సాంగ్ కూడా పాడదాం పోనీ. ఇద్దరు కలిపి ఒకటే పాడతారు కదా!
నల్ల నల్ల కళ్ళదాన నా ముదుగుమ్మో, నీ నడకల్లో నాయి మనసు బంగారు బొమ్మ, నిలబడి నిన్ను చూసి నానే నా ముదుగుమ్మో, నీ నల్లంచు సీరలోన బంగారు బొమ్మ.
సూపర్. సూపర్. ఇప్పుడు మీ ఇద్దరు కలిసిన తర్వాత మీరే రాసుకుంటారా? అంటే ఇలా అనుకుంటారా లిరిక్ అని? సో, ఇంతకుముందు ప్యారడీతో ఒక షో వచ్చేది. మా టీవీలో, ఈటీవీలో సమ్.
ఆహా ఆహా ఈహో.
సో, అవి అలాంటివి కొత్తగా ఏమైనా షోస్ మీరు ట్రై చేశారా?
లేదు లేదు, ఆట పాట షోలో ఓన్లీ అంటే పేరడీ కాదు, నార్మల్గా ఫోక్ దానికి వెళ్ళినాం.
ఎక్కడ ట్రై చేయలే? ఓన్లీ హ్మ్. హ్మ్. ప్యారడీలో ఎన్ని సాంగ్స్ చేశారు ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు 20 చేసి ఉంటాం.
20 చేసి ఉంటారా? సో, కంటిన్యూ పాడమంటే ఎన్ని పాడతారు?
సక్కని పోరీని చూసి సంకలు గుదుకొని పోతే సర్పంచు బిడ్డవని సావగొట్టి పండ పెడితే.
డురుడుడురుడురుడురుడు సిగ్గన్నా లేదారా పోడా, అది అద్దన్నా వడ్డవురా ఎంట, తింపి తింపి వడ్డరు నీ ఇంట, ఎటు కాకుండా అయిందిర నీ పంట.
<chuckles> ఈలోపు చిన్నగా ఎలాగా ఫన్‌లోకి వెళ్ళాం కాబట్టి, మరి ఇప్పుడైతే కొంత టైం అయింది. నెక్స్ట్ అయితే మ్యారేజ్ అంటూ చేసుకోవాలి. సో, అంటారు కదా! పెళ్లి చేసుకో అది ఇది అని. సో, ఏంటి లవ్ మ్యారేజ్ అనుకుంటారా? అరేంజ్ మ్యారేజ్ అనుకుంటారా?
ఏదో ఒకటి మా రాతలు ఎట్లుంటే అట్లయితే ముందు ముందు. ఇంకా ఇప్పుడు ఏం డిసైడ్,
అంటే రాతలలో ఉన్న ముందు మనం రాసుకుంటారు కదా ఈ మధ్యన.
ముందు ముందు రాసుకోలేం కదా, ఏమో ఎట్లయితుందో ముందు ముందు పేరెంట్స్ చూస్తే పేరెంట్స్ చూసి చేసుకుంటామేమో.
హ్మ్. హ్మ్. అంటే మీరిప్పుడు ఏంటనుకో నువ్వైతే ఏం చెప్తావు? పెళ్లి లవ్ మ్యారేజ్ చేసుకుంటావా? లేకపోతే ఫ్యామిలీకి నచ్చిన పెళ్ళే చేసుకుంటావా?
చేసుకుంటే మాత్రం లవ్ చేసుకొని ఫ్యామిలీ ఒప్పించే చేసుకుంటా.
ఓకే. లవ్ కమ్ అరేంజ్ చేసుకుంటావు.
చేసుకుంటా.
వచ్చినోడు బలైతే. నిన్ను ఒప్పించాలి, వాళ్ళని ఒప్పించాలి కదా! అంతే కదా!
ఇంటి
ఇంటికాడ పిల్ల చెల్ల ఎట్లా ఉండ్రో, నా ముసలి తల్లి ఏమి పెట్టి సాదుతుందో. బస్సులద్దు బండ్లు వద్దు అయ్యా సారు, నన్ను ఇడిసబెడితే నడిసి నేను ఓత సారు, నన్ను ఇడిసబెడితే నడిసి నేను ఓత సారు. ఇంటి కాడ పిల్ల జల్లా ఎట్లా ఉండ్రో, నా ముసలి తల్లి ఏమి పెట్టి సాదుతుందో, నా ముసలి తల్లి ఏమి పెట్టి సాదుతుందో.
ఓ, ఇలాంటి సాంగ్స్ కూడా ఇంక ఉన్నాయా? సో అన్నీ ప్యారడే అనుకుంటా, ఎమోషనల్ కూడా ఉంటాయి అయితే. సో ఎమోషనల్ ఇంకేమైనా ఉన్నాయా? దాచిపెట్టినట్టున్నారు.
రైతు గురించి.
ఉడుకు నీళ్లు పోస్తా ఉంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుకా, ఉడుకు బువ్వల సెయ్యి పెట్టక ఊదుకొని తింటివి బిడ్డ, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావో కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావో కొడుకా.
భలే ఉన్నాయి. ఇంకా దానికన్నా ఇవే బాగున్నట్టున్నాయి కదా. కానీ ఇవి ఎక్కువగా కనెక్ట్ అవ్వవు జనాలకి. ఎప్పుడు నీ అవ్వ అని బూతులు తిడితేనే జనాలకి వెళ్ళినట్టున్నాయి. బాగా అవి కనెక్ట్ అయినాయి కదా. ఇవి కూడా పాడారా మీరు మీ ఇన్స్టాలో?
పాడినా.
దీంట్లో దీని రీచ్ ఎలా ఉంది?
పాడినా. ఇవి కూడా అంతే ఉంది. ఇప్పుడు దారిలోకి వచ్చారు అంటారు. అది వాడండి.
ఇప్పుడు వచ్చింది.
మళ్ళా పేరు పెట్టుకుని మళ్ళా స్టార్ట్ చేసిర్రు.
డ్రైవర్ యాడా ఉన్నావో నువ్వు, యాడా ఉన్నావో నువ్వు, ఎన్నాడొస్తావో నా డ్రైవరు మల్లయ్యా, ఇల్లే ఇడిసావో పిల్లల నెడబాసినావో నువ్వు ఎన్నో ఉన్నావో నా డ్రైవరు మల్లయ్యా.
బా, చాలా బాగుంది నిజంగా.
Thank you.
So ఒక్కొక్కటి బాగా కనెక్ట్ అవుతున్నాయి. బట్ నువ్వు సింగర్గా వెళ్తున్నావు, నువ్వు కూడా సింగర్గానే ట్రై చేస్తున్నావు. ఇప్పుడు ఇక్కడ నుండి సింగర్గా అయితే వచ్చేసా. అంటే ఇంతకు ముందు లేదన్నారు కదా, డాన్స్ క్లాస్ కూడా. ఓకే, ఆల్రౌండర్ అవుతున్నావు అయితే. ఫోక్ సాంగ్స్ ఎక్కువ అంటారు కదా, అంటే తెలంగాణ అంటే ఎక్కువగా మనకు తెలిసిన ఫోక్ సాంగ్సే. దీన్ని బాగా పాడుతారు. అండ్ అంటే ఆంధ్ర వాళ్ళు కూడా బాగా వింటారు అనమాట ఫోక్ సాంగ్స్ అనేది. మీరు బాగా ఇంట్రెస్టెడ్గా విన్న సాంగ్స్ ఏమైనా ఉన్నాయా ఫోక్ సాంగ్స్లోను?
అన్ని వింటాం ఫోక్ సాంగ్స్, ఇంట్రెస్ట్ అండి ఏం లేదు.
అంటే నాకు బాగా ఇష్టం ఇది.
కొన్ని కొన్ని కనెక్ట్ అవుతాయి చూడు, అంటే సింగర్లు అనేసరికి ఈ పాయింట్లో ఓకే ఈ సాంగ్ బాగుందిరా అని అంటారు అలా.
నాకు ఇష్టం అన్నట్టు వేరే వాళ్ళ ఫోక్. నీలమ్మ నీ మొగుడంట నిమ్మల సుక్కారైడు, ఏడేడంతూరాల బంగుల గట్టెనే నీల, ఏడేడంతూరాల బంగుల గట్టెనే నీల.
బంగుల గట్టెన నీలా బంగుల లోపల నీలా బంగుల లోపల నీలా నిన్నే ఉంచెన నీలా బంగుల లోపల నీలా నిన్నే ఉంచెన నీలా. ఈ సాంగ్ బాగా ఇష్టం నాకు.
సూపర్. నువ్వు కూడా ఒక సాంగ్ ఏదో పాడినావు కదా, మీ ఫోక్ సాంగ్ ఏదో ఒకటి రిలీజ్ అయింది కదా, ఎన్ని సాంగ్స్ పాడావు ఫోక్ సాంగ్ నార్మల్గా?
ఫోక్ సాంగ్స్లో ఒక 10-11 పాడినా.
ఓకే ఓకే. దాంట్లో బాగా వైరల్ అయినవి
ఈ బరెనమి బంగ్లా కడితే సాంగ్, ఇంకోటి మంతెన రోడ్డు, అది కాకల్లా కడ్డుల దిలీప్ దేవ్గన్ అన్నతోటి వాడినా మొన్న.
మీరు సింగిల్గా పాడారు. ఓకే, పాడదాం ఏదైనా.
ఆకుల కూర సీసల కళ్ళు ఆనాడు దాగిన పానమురా కాకల్లా ఒరి కడ్డుల్లా చిన్నవనైతే మరువకురా కాకల్లా ఒరి కడ్డుల్లా. ఒక్క కోడు గుడ్డు తెచ్చి ఆమ్లెట్ వత్తేనే తింటాడురా కాకల్లా ఒరి కడ్డుల్లా చిన్నవనైతే మరువకురా కాకల్లా ఒరి కడ్డుల్లా. అంటే ఇదే సాంగ్ దిలీప్ దేవ్ కన్నా నేను డివైడ్ వాడినా.
ఓకే, వేరే వేరుగా. సో చాలా బాగుంది. అండ్ మీది ఎక్కువగా తెలంగాణ స్లాంగ్లోనే ఉంటుంది. సో సింగర్ అవుదాం అనుకుంటాను, బట్ ఒక్క తెలంగాణ స్లాంగే ఉంటే అంత సెట్ అవ్వదు కదా. మరి ఆంధ్ర వాళ్ళకి కూడా కనెక్ట్ అయినట్టు ఏమైనా పాడగలరా?
ఆంధ్ర వాళ్ళది.
ఆంధ్ర వాళ్ళది అంటే మేము రేలా రేలా షూట్ అని చెప్పేసి ఆంధ్ర వెళ్ళినాము అప్పుడు.
ఓకే,
అప్పుడు విన్న సాంగ్ గుర్తుంది,
ఏదో సాంగ్
గుర్తొస్తలేదు.
అక్కడ అదే అనుకుంటారు, తెలంగాణ సాంగ్స్ భలే ఉంటాయి.
రావే ముద్దుల గుమ్మ ఒలె బామ రాజమల తోటలోనికి, నువ్వు రాత్రికి రాకపోతే రేపే ప్రయాణమమ్మ, రావే ముద్దుల గుమ్మ ఒలె బామ రావే ముద్దుల గుమ్మ, రావే ముద్దుల గుమ్మ ఒలె బామ రాజనమల తోటలోనికి, నువ్వు రాత్రికి రాకపోతే రేపే ప్రయాణమమ్మ, రావే ముద్దుల గుమ్మ ఒలె బామ్మ రావే ముద్దుల గుమ్మ.
Super super.
ఈ పాట.